గురజాల సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరువలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాటిపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ మండల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ యూత్ వారు కటికల నాగేశ్వరరావు, నారదాసు సతీష్, ఎలక లక్ష్మయ్య అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, కనకం హనుమంతరావు, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ లైన్లో ఉండండి. నారదా సతీష్, ఎలగా లక్ష్మి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అయ్యా దయచేసి అన్నదాన దాత జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ, కటికల నాగేశ్వరరావు గారు, నారదా సతీష్ గారు, ఎలగా లక్ష్మి గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాతలు జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ, కటికల నాగేశ్వరరావు గారు.
గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా వచ్చే భక్తులకి దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. దాదాపుగా సంవత్సరంన్నర నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, అలానే ఫౌండేషన్ యొక్క సేవలు ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమమే కాక వినాయక చవితికి పర్యావరణాన్ని పరిరక్షించండి, మట్టి వినాయకుల్ని పూజించండి అనే కార్యక్రమం ద్వారా మట్టి వినాయకుల్ని ఈ గ్రామంతా కూడా ఉచితంగా పంచడం, అలానే డిసెంబర్లో వచ్చే అమ్మవారి తిరునాళ్ళకి, పాతపాటమ్మవారి తిరునాళ్ళకి వచ్చే భక్తులందరికీ కూడా చిత్రపటాలను ఉచితంగా పంపిణీ చేయడం, అలానే పేద విద్యార్థులకి పుస్తకాలు పంపడం, అనేకమైనటువంటి కార్యక్రమాలు స్మైల్ ఫౌండేషన్ నిర్వహిస్తుంది.